బాబాయ్తో అబ్బాయి ఇంటర్వ్యూ అంటే అంతా డౌట్గానే చూశారు. అన్స్టాపబుల్లో ఎన్టీఆర్ కోసం ఒక ఎపిసోడ్ ప్లాన్ చేయడమే కాదు, అందుకోసం క్వశ్చనేర్ రెడీ చేస్తే అందులో ప్రశ్నలు కూడా లీక్ అయ్యాయి. కట్ చేస్తే అన్స్టాపబుల్ కొత్త సీజన్కి ఈ ఎపిసోడ్ వాయిదా పడింది అన్నారు. దీంతో అబ్బాయి బాబాయ్ మధ్య దూరం తగ్గిందనే మాట నిజం చేసే సందర్భమే రాలేదు. కానీ ఇప్పుడు వస్తోంది. ఒకే స్టేజ్ మీద బాబాయ్ మీద ప్రేమతో అబ్బాయి అడుగు ముందుకేయబోతున్నాడు. ఇద్దరూ కలిసి ఒకే మాటతో తూటా పేల్చబోతున్నారు. ఇదేదో షో కోసం కాదు, అలాగని మల్టీ స్టారర్ మూవీ కోసం కూడా కాదు. అంతకు మించేలా బాబాయ్ బాలయ్యతో అబ్బాయి ఎన్టీఆర్ సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నాడు. అది ఎలానో చూసేయండి.
నటసింహం బాలయ్యతో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ నటిస్తే కాదు, కనీసం ఓ స్టేజ్ మీద కలిస్తేనే ఫ్యాన్స్లో పూనకాలు మొదలవుతాయి. అలాంటిది ఇద్దరి మధ్య గ్యాప్ తగ్గిందన్న ప్రచారమే నిజమని ప్రాక్టికల్గా తెలిస్తే నందమూరి అభిమానులు తెగ సంబరాలు చేసుకుంటారు. అప్పట్లో అన్స్టాపబుల్ షోకి తారక్ ఎపిసోడ్ని ప్లాన్ చేసిన తర్వాత అది కాస్త కొత్త సీజన్కి వాయిదా వేయాల్సి వచ్చిందట. మెగాస్టార్ చిరు ఎపిసోడ్ని కూడా కొత్త సీజన్కి వాయిదా వేశారన్నారు. ఏది ఏమైనా మొన్నటికి మొన్న నాటు నాటు పాటకి చిరుతో పాటు బాబాయ్ బాలయ్య డ్యాన్స్ వేస్తే ఆ మజానే వేరని అన్నమాట తూటాలా పేలింది. బాలయ్య ఫ్యాన్స్లో గూస్ బంప్స్ వచ్చేలా చేసింది. అయితే ఆల్ ఆఫ్ సడన్గా ఈ ఇద్దరు ఎక్కడ కలవబోతున్నారు, ఎందుకు కలవబోతున్నారనేదే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. తెలుగుదేశం పార్టీ ప్రతిసారి చేసే మహానాడులో ఈసారి ఎన్టీఆర్ రావటమే కాదు, స్పీచ్ కూడా ఇస్తాడనే డిస్కషన్ జరుగుతుంది. నందమూరి హరికృష్ణ వారసులంతా ఈ మహానాడుకు వస్తారని చర్చలు జరుగుతున్నాయి. ఇది చాలా వరకు రియాలిటీకి దగ్గరగానే ఉంది. ఆ మధ్య రోడ్ షోలో ఎన్టీఆర్ దేవర పోస్టర్ ఉండటం తర్వాత కళ్యాణ్ రామ్ టీడీపీ జెండాను ఊపడం చూస్తుంటే నందమూరి కుటుంబం ఒక్క దగ్గరైనట్టే అంటున్నారు. ఇప్పుడు మహానాడుకి కళ్యాణ్ రామ్ జూనియర్ ఎన్టీఆర్ వస్తే కనుక ఫ్యాన్స్కి పండగే. ఇదే జరిగితే బాబాయ్ బాలయ్యకి అబ్బాయి ఎన్టీఆర్కి మధ్య గ్యాప్ లేదని క్లియర్ అవుతుంది, లెక్క మారుతుంది. అయితే ఇప్పుడు అన్స్టాపబుల్ కొత్త సీజన్కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒకేసారి పది ఎపిసోడ్లు పూర్తి చేశాక కొత్త సీజన్ని అనౌన్స్ చేయాలనేది టీం ప్లానింగ్ అని తెలుస్తుంది. కొత్త సీజన్లో మొదటి ఎపిసోడ్ మెగాస్టార్ చిరంజీవితో, second episode man of masses ఎన్టీఆర్తో ఉండొచ్చు అంటున్నారు. సో బయట జరిగే ప్రచారాలు ఒక్కొక్కటిగా నిజమవుతున్న వేళ మహానాడుకి ఎన్టీఆర్ రాక అన్న వార్త వైరల్ అవుతోంది. ఫ్యాన్స్లో పూనకాలు తెప్పిస్తోంది.